అందరికీ నమస్కారం. నేను మీ Kandavalli Solomon Raju, retired CI, Rajahmundry. ఈరోజు ఈ వీడియో చేయడానికి మళ్ళీ సేమ్ అదే కారణం. వచ్చాడండో స్వామి, మళ్ళీ అదే మళ్ళీ అదే మళ్ళీ అదే రాగం. పాస్టర్ ప్రవీణ్ పగడాల హైదరాబాద్ నుంచి తాక్కుంటూ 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 వచ్చి రాజమండ్రికి దగ్గరలో యాక్సిడెంట్ అయి చనిపోతే ప్రభుత్వ హత్య అని చెప్పడం, ప్రభుత్వం మీద నెట్టడానికి ప్రయత్నించడం, రాజకీయం చేయడం అని ఇవాళ అన్నారు. ఇది గతంలో అయితే చాలా మంచి ఉపమానం కూడా చెప్పారు. హైదరాబాద్లో మత కల్లోలు వచ్చాయంట. అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వమే దాన్ని కంట్రోల్ చేసిందంట. ఎలాగట, ఒక ముస్లిము ఒక హిందువును పొడిస్తే, ఆ హిందువు వెళ్ళి ఐదుగురిని పొడిస్తే, ఐదుగురు ముస్లింలు మళ్ళీ 10 మంది హిందువులను పొడిచి ఎంతోమందిని గాయపరిచి అస్తవ్యస్తంగా చేసి అది మత కల్లోలాలకి సృష్టి జరిగింది. దాన్ని అప్పట్లో మా తెలుగుదేశం ప్రభుత్వమే దాన్ని అణచివేసింది అని చెప్తున్నారు సారు. మరి అప్పుడు ఎన్టీ రామారావు గారు, మేము బతికే ఉన్నాం. అప్పుడు ఎన్టీ రామారావు గారు ఏం చేశారో మాకు తెలుసు. ఎన్టీ రామారావు గారు స్వయంగా పాత బస్తీలోనికి వెళ్ళి అక్కడ కూర్చుని వాళ్ళందరితోనూ మాట్లాడి ఆయన ఆ వర్గ వైషమ్యాలు లేకోకుండా, మత కల్లోలాలు లేకోకుండా ఆయన చేసిన కృషి మరి వీళ్ళందరూ మేమే చేసామని చెప్పి చెప్పుకుంటున్నారు. మేము బతికే ఉన్నాం. సరే, ఇప్పుడు మీ దృష్టిలో ప్రభుత్వం ఈ హత్య చేయలేదు, ఇది కేవలం హాస్పిటల్ మన యాక్సిడెంట్ అని చెప్పడం జరిగింది. ఓకే, ఇది యాక్సిడెంటే, కానీ ఇది ప్రభుత్వం చేసిన హత్య అని ఇంతవరకు మేము అనలే. కాకపోతే ఇప్పుడు అనాల్సి వస్తుంది, ఇది ప్రభుత్వం చేసిన హత్య అని ఇప్పుడు అనాల్సి వస్తుంది. హత్య కాకపోయినా ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగిన మరణం ఇది. ఖచ్చితంగా ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగిన మరణం. మీరన్నట్టుగా బ్రాందీ షాపులు హైవే మీద బ్రాందీ షాపులు పెట్టకూడదు, అది రూలు. కానీ మీరు హైవే మీద బ్రాందీ షాపులకు అలవాటు చేశారు. పోనీ అది తాగాడు లేదు అన్నది తర్వాత పక్కన పెట్టేద్దాం. రెండు, ఇక్కడ జరిగిన యాక్సిడెంట్కి ఎవరైతే పోలీసు ఉన్నతాధికారి అయిన ఐజీ గారు ఆయన చెప్పిన క్లారిఫికేషన్లో ఈ యాక్సిడెంట్ జరగడానికి ఆ యాక్సిడెంట్ జరిగిన స్పాట్లో ఈ black stone chips one of the contributed factor అని క్లియర్గా చెప్పారు ఆయన. నిజం కూడా నేను అదే చెప్పా. ఫస్ట్ నా వీడియోలో రాజ్ న్యూస్లో చెప్పిన వీడియో మీరు వినండి. ఖచ్చితంగా అక్కడ బ్లాక్ స్టోన్స్ చిప్స్ మార్జిన్లో ఇంచుమించుగా 20 అడుగుల పొడుగు పరిచి ఉన్నాయి. దాన్ని ఎవరు తప్పంటారు? ప్రభుత్వంది కాదా? R&B వాళ్ళు కానీ హైవే అథారిటీ వాళ్ళు కానీ అది వెయ్యకపోతే, అక్కడ ఇది లేకపోతే ఈ 4 కార్లు ఈయన ఓవర్టేక్ చేసి వెళ్ళినప్పుడు ఈయన కంగారుగా ఆ చిప్స్లోకి రావడం వల్ల ఆ చిప్స్లోంచి బండి స్కిడ్ అయిపోయి లోపలికి వెళ్ళిపోయింది. అక్కడ రెండు ఏంటి, ఒకటి 20 అడుగుల చిప్స్ రోడ్డు మార్జిన్లో ఉండటం ఎవరి తప్పు? ఎవరిది దాని నిర్లక్ష్యం ఎవరిది? ప్రభుత్వానికి కదా. రెండు, అక్కడ కింద అంత లోయలాగా అంత అంత అర్ధచంద్రాకారంలో ఆ లోయలాగా కాలం ఉంటే అక్కడ మరి హైవే అథారిటీ వాళ్ళు అక్కడ గార్డు వేయొద్దా? అక్కడ కానీ ఫెన్సింగో గార్డో లేకపోతే ఏదైనా ఇండికేషనో ఏదైనా పెట్టాలిగా, అది పెట్టలేదు. ఎవరిది నిర్లక్ష్యం? మరి ప్రభుత్వ హత్య, ప్రభుత్వ హత్య అని ఎవరు అంటున్నారు? ప్రభుత్వ హత్య కాదు, ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఆయన మరణం జరిగింది. ఆవిడ వైఫ్ రాకుండా బయటకు రావట్లేదు కాబట్టి సరిపోయింది. ఆ ఇన్సూరెన్స్ పోగొట్టారు మీరు అందరు కలిపి. మరి ఇన్సూరెన్స్ ఈ ప్రభుత్వం మీరు అన్నట్టుగా ఈ ప్రభుత్వ హత్య కాదు, కానీ ఇది ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగింది కాబట్టి ప్రభుత్వం మీద ఆవిడ ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయాలిగా, చేసే అవకాశం ఉందిగా. ఎందుకు సార్ మర్చిపోయిన వాళ్ళు ఇంకా మమ్మల్ని రెచ్చగొడతారు ఎందుకు సార్? అసలు సందర్భం ఏమైనా ఉందా? అసలు ఒక అమ్మాయి నిన్న మీరు 200 ఆర్టీసీ బస్సులు పెట్టారు. ఎవరి సొమ్ము అదంతా? 200 ఆర్టీసీ బస్సులు పెట్టారు. ఎవరికో పుడితే ఎవరికో పుట్టిన బిడ్డని ఎవరో ముద్దాడారు అన్నట్టుగా ఉంది అది. అక్కడికి వచ్చిన ఉమెన్ కానిస్టేబుల్స్ క్లియర్గా ప్రెస్లో చెప్తున్నారు, ఇది 2022లో వచ్చిన నోటిఫికేషన్. ఒక అమ్మాయి లావుగా ఉంది, ఎవరో ఒక అమ్మాయి 10 సార్లు చెప్పింది, ఇది 2022లో వచ్చిన నోటిఫికేషను, ఇది 2022లో వచ్చిన నోటిఫికేషను, దానికి ఇప్పటికీ దీనికి విముక్తి కలిగింది అని చెప్పింది.
ఎందుకు సార్ దీనికి ఎంత అవసరమా? ఎంత పబ్లిసిటీ అవసరమా? మీరు ఎంత చేశారు? 200 బస్సులు, ఆర్టీసీ బస్సులు 200 బస్సులులో ఈ అభ్యర్థులందరినీ అక్కడ ఏపీఎస్పి దగ్గర మంగళగిరి ఏపీఎస్పికి తెప్పించారు. ఓకే, మంగళగిరి ఏపీఎస్లో మళ్ళీ ర్యాంప్ వాక్, ఎక్కడ విజయ్ గారు మొన్న తమిళ యాక్టర్ విజయ్ గారు పార్టీ పెట్టినప్పుడు ఆయన ర్యాంప్ వాక్ చేశాడు. అదే రకంగా స్టేజ్ దగ్గర నుంచి ర్యాంప్ వేసి ఆ ర్యాంప్ వాక్ చేసి మరి ఎవరు గౌరవ ముఖ్యమంత్రి వర్లు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్లు, తర్వాత హోమ్ మినిస్టర్ గారు ముగ్గురు కలిపి ర్యాంప్ వాక్ చేసుకుంటూ వెళ్ళి వాళ్ళు మరి అక్కడున్న అభ్యర్థుల్ని అడ్రస్ చేశారు. అంత అవసరమా? అంత డయాసు, అంత కాస్ట్లీ డయాసు, వెనకాల ఎల్ఈడి స్క్రోలింగ్ మీరు చూసారో లేదో, ఎల్ఈడి స్క్రోలింగ్ ఎంత ప్రజాధనం వేస్ట్ అండి అది. అది ప్రజాధనం కాకపోయినా హోమ్ డిపార్ట్మెంట్ ధనం అయి ఉండొచ్చు. హోమ్ డిపార్ట్మెంట్ ధనం అంత వేస్ట్ చేయడం అవసరం అండి? కింద కానిస్టేబుల్స్కి లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్లో టీఏలు ఇవ్వట్లే, మరి ఎస్ఎల్ఎస్ అంటే సరెండర్ లీవ్ శాలరీస్ ఇవ్వట్లే, చాలా కాలం నుంచి పెండింగ్ ఉంది. దానికి ఇచ్చేస్తాం ఇచ్చేస్తాం అంటున్నారు, కానీ అది మరి అది ఎప్పుడు జరుగుతుందో వాళ్ళకే మరి వదిలిపెట్టాలి. ఇదంతా నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఇది మీరు ఇంకొక విషయం అండి, మీరు చేస్తున్నారు కాదని అంటలే, మీరు చేశారు, మీరు వర్గీకరణ చేశారు, చేసినందువల్ల కొంతమందికి ఉద్యోగాలు వచ్చి ఉండొచ్చు, కాదని అంటలే. కానీ మీరు అక్కడ చెప్పిన విధానం బాగోలేదు సార్. అక్కడ మీరు అక్కడ ఒక అమ్మాయి, ఆ అమ్మాయి ఎంఎస్సి కెమిస్ట్రీ చేసింది ఒక అమ్మాయి. ఆ అమ్మాయి చేత మీరు ఏం చెప్పించారు? అన్నమయ్య జిల్లాలో మేము పెదమాదిగపల్లి, ఏ ఒక్కరన్నా అంటారండి ఈ రోజుల్లో పెదమాదిగపల్లి అని. పెదమాదిగపల్లి నుంచి వచ్చాను నేను, మాదిగ అమ్మాయిని నేను అని చెప్పుకుంది ఆ అమ్మాయి. కులం చెప్పుకోవడం తప్పు అని నేను అనడంలే, కానీ మీరు చెప్పించడం తప్పు అంటున్నాను నేను. ఒక్కొక్కళ్ళకి ఏవీలు, సినిమాలు తీసినట్టుగా ఏవీలు, ప్రతి ఒక్కడికి, ప్రతి ఒక్కళ్ళు అక్కడ వచ్చిన 5,000 చిల్లర కానిస్టేబుల్స్ అందరికీ కూడా ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. మీరు చేసిన తప్పు ఇంకోటి చెప్పనా, గతంలో కానిస్టేబుల్కి డిగ్రీ అభ్యర్థులను కూడా అలౌ చేసేవారు కాదు కానిస్టేబుల్ ఉద్యోగానికి. ఎందుకంటే 10th inter వరకే కానిస్టేబుల్ ఉద్యోగానికి వెళ్ళదు. మరి 10th inter చదివిన వాళ్ళు ఏం ఉద్యోగాలు చేయాలి సార్? వాళ్ళు కూలి పనులు చేసుకోవాలా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టుగా చేపలోనూ మటన్ అమ్ముకోవాలా? 10th inter దానికి 10th inter degree వరకు ఓకే. మీరు ఎంటెక్లు, ఎంఎస్సీలు, ఎంఎస్సి కెమిస్ట్రీలు చేయించిన వాళ్ళు దాంట్లో అలౌ చేస్తే నిజంగా 10th inter చదువుకున్న వాళ్ళు ఎలిజిబుల్ క్యాండిడేట్స్, వాళ్ళ పాపం కష్టపడి ఆ 5 కిలోమీటర్స్, తర్వాత ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్లు ఇవన్నీ క్వాలిఫై అయ్యి ఫైనల్ ఎగ్జామినేషన్లో వీళ్ళతో పోటీ పడలేకపోతున్నారు. ఇప్పుడు ఇంత హై ఎడ్యుకేటెడ్ పర్సన్స్ని తీసుకురావడం వల్ల మీకు పోలీస్ డిపార్ట్మెంట్కి ఏమైనా ఉపయోగం ఉందా? నేను being a senior retired police ఆఫీసర్గా చెప్తున్నాను. నేను ఫిజికల్గా నేను చూశాను. ఇలాగ అప్పట్లో డిగ్రీ చదువుకున్న వాళ్ళు కానిస్టేబుల్గా వస్తే వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి ఇంకెవరు డ్యూటీ చేయరండి. వాళ్ళు డ్యూటీ చేయరు. వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు డ్యూటీలో. మీరు కావాలంటే వెరిఫై చేసుకోండి. కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవుతూ సబ్ ఇన్స్పెక్టర్కో, లేకపోతే ఏ తహసీల్దార్ దానికో, లేకపోతే ఐపీఎస్కో, లేకపోతే సివిల్స్కో వెళ్ళడానికి వాళ్ళు, అంటే నేను ప్రయత్నించడం తప్పు అని నేను అనడంలే. మీరు ఈ ఎక్కడో చోట కట్ ఆఫ్ పెట్టకపోతే ఈ ఎంఎస్ పిహెచ్డి చేసిన వాళ్ళు కూడా కానిస్టేబుల్కి తీసుకుంటే మరి కింద ఒరిజినల్గా 10th inter చదివిన వాళ్ళు మరి ఏమైపోవాలి? అందుకనే బ్రిటిషర్సు కనీసం 8th class నుంచి 10th class, అప్పుడు 10th లేదు, 8th class నుంచి ఎస్ఎస్ఎల్సి లోపల వాళ్ళని మాత్రమే కానిస్టేబుల్గా తీసుకునేవారు. ఆ పైన ఉన్న క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళని తీసుకునేవారు కాదు. కారణం ఏంటంటే వాళ్ళకి ఏదో ఒక వేరే ఒక ఉద్యోగం వస్తుంది. కానీ వీళ్ళ పరిస్థితి ఏంటి? మరి మీరు ఈ 10th intermediate degree వాళ్ళలో వాళ్ళకన్నా వీళ్ళకి ఎక్కువ తెలివితేటలు ఉంటాయి. కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో వీళ్ళకన్నా వీళ్ళకి మార్కులు ఎక్కువ వస్తాయి. కాబట్టి వాళ్ళకి రావాల్సిన మరి ఉద్యోగాలన్నీ వీళ్ళకి వెళ్ళిపోతున్నాయి కదా. ఒక్కసారి ఆలోచించండి సార్, పరిస్థితి ఏ రకంగా ఉన్నదో. మీరు అక్కడ ఒక పెద్ద కార్యక్రమం పెట్టారు. ఈరోజు వ్యవస్థలు పాడు చేశారు, వ్యవస్థలు పాడు చేశారని గత ప్రభుత్వాన్ని మీరు దారుణంగా విమర్శిస్తున్నారు. నిజంగా పాడు చేస్తే చేసి ఉండొచ్చు, కాదంటలే. పోలీసు వ్యవస్థను మాత్రం పాడు చేసింది మాత్రం మీ తెలుగుదేశం ప్రభుత్వమే. గతంలో మీరే బాగు చేశారు, తెలుగుదేశం ప్రభుత్వమే. విజన్ 2020 అని చెప్పి మీరు గతంలో 2020 కావాల్సిన అవసరాలన్నింటినీ మీరు సమకూర్చారు. ఎంత బ్రహ్మాండంగా చేశారండి మీరు గతంలో. ఇక్కడి నుంచి స్టడీకి పంపించారు రాములు గారు, ఆయన పేరవరం రాములు గారు బ్యాచ్ ఫారెన్ వెళ్ళారు. అక్కడ ఉన్న పద్ధతులన్నీ అక్కడ ఉన్నాయన్నీ స్టడీ చేసి ఇక్కడికి వచ్చి మన ఏపీలో దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అలాంటిది మీరు మరి ఎందుకో ఈ మధ్య పబ్లిసిటీ పిచ్చి పట్టుకుని అసలు పోలీసు వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది మీరే. ఎందుకని నేను ఎంత బాగా గట్టిగా చెప్తున్నానంటే, ఇన్వెస్టిగేషన్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడానికి హెడ్ కానిస్టేబుల్ దగ్గర నుంచి అధికారం ఉంటుంది. అంటే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసినంత మాత్రాన అతనితో బాధ్యత అయిపోదు. ఎఫ్ఐఆర్లో సంతకం పెట్టినంత మాత్రాన బాధ్యత అయిపోదు. కానీ అతను ఇన్వెస్టిగేషన్ చేయాలి. మీరు గతంలో ఈ హెడ్ కానిస్టేబుల్స్కి ఇన్వెస్టిగేషన్ చేయడం కోసం, వాళ్ళకి నాలెడ్జ్ కోసం 3 నెలలు ఆర్సీ కోర్సుకి పంపించేవారు. 3 నెలలు ఆర్సీ కోర్సుకి పంపించేవారు. దాన్ని మీరు ఒకేసారి 21 రోజులకి చేసేసి మళ్ళీ thank you CM గారు అని చెప్పి ఒక కార్యక్రమం నిన్న ఏదైతే కానిస్టేబుల్స్కి కార్యక్రమం పెట్టారో అటువంటి కార్యక్రమం అమరావతిలో, విజయవాడలోనే ఎక్కడో పెట్టి మొత్తం ఇక్కడ ప్రమోషన్ వచ్చే మొత్తం హెడ్ కానిస్టేబుల్స్ని అందరినీ తీసుకొచ్చి 21 రోజులు ట్రైనింగ్ అయిన వాళ్ళు అందరినీ తీసుకొచ్చి అక్కడ thank you CM గారు అని చెప్పించి అక్కడ డయాస్ మీద వాళ్ళతో ప్రసంగాలు చేయించారు. ఎంతవరకు అవసరం సార్ ఇది? ఒకటి. సరే, ర్యాంక్ ప్రమోట్ ఎస్ఐలు ఉంటారు. అది head constable ASI fit to act as SI అని ఒక టెస్ట్ ఉంటుంది. దాంట్లో క్వాలిఫై అయ్యారు. క్వాలిఫై అయిన వాళ్ళకి గతంలో మాకు 6 months training ఉండేది. ఇప్పుడు మీరు దాన్ని ఏం చేశారు? కేవలం 45 రోజులు ట్రైనింగ్. వాళ్ళు ఏం చేస్తారు? ఇన్వెస్టిగేషన్ ఏం చేస్తారు? వాళ్ళకి చట్టం ఏం తెలుస్తుంది? మీరా కానిస్టేబుల్ ట్రైనింగ్ నుంచి అది కూడా నాశనం చేసేసారు. అది ఎవరు నాశనం చేశారో నాకు తెలియదు. ఆ కానిస్టేబుల్ ట్రైనింగ్ నుంచి ఆబ్జెక్టివ్ టైపు, మళ్ళీ తర్వాత దాన్ని ఏమంటారు, పీరియాడికల్గా దాన్ని ఏదో అంటారు, దాన్ని సెమిస్టర్ టైపు. ఫస్ట్ సెమిస్టర్లో ఐపీసీ, సెకండ్ సెమిస్టర్లో ఇంకోటి, అలాగే సెమిస్టర్ టైప్లో ఎగ్జామ్స్ పెట్టేసి మమ అనిపించేస్తున్నారు. వాళ్ళకి ఏమి జ్ఞాపకం ఉంటుంది? ఇప్పుడు మీరు ఫైనల్ ఎగ్జామ్కి వచ్చేటప్పటికి అన్నిటికీ కలిపి ఎగ్జామ్ పెడితే దాన్ని అది జ్ఞాపకం చేసుకోవడం కోసం దాన్ని కృషి చేస్తారు వాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? సెమిస్టర్ ఎగ్జామినేషన్ అది అందులో ఆబ్జెక్టివ్ టైప్ అవడంతోనే ముక్కును పట్టేసి దాన్ని మమ అనిపించేస్తున్నారు ఎగ్జామ్స్లో.
ఇవన్నీ నేను అనుభవం మీద నేను అబ్జర్వ్ చేస్తూ చెప్తున్నా ఇది. మరి మీరు ఏంటి వీడు సాల్మన్ రాజు ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి వీడు అని కొంతమంది కానిస్టేబుల్ టు హెడ్ కానిస్టేబుల్ గారు కూడా నన్ను తిట్టుకోవచ్చు. అలాగే హెడ్ కానిస్టేబుల్ నుంచి ఎస్ఐ అయిన వాళ్ళు కూడా నన్ను తిట్టుకోవచ్చు, నేను కాదని అంటలే. అది నేను బాగా స్టడీ చేసి చెప్తున్నా. ఈరోజు నేను ఇంత కాన్ఫిడెంట్గా నేను మాట్లాడగలుగుతున్నానంటే నేను చట్టాన్ని నేర్చుకున్నా. మూడు నెలలు హెడ్ కానిస్టేబుల్ ట్రైనింగ్, నేను 6 months constable training అనంతపూర్లో జరిగింది. తర్వాత 3 నెలలు అనంతపూర్లోనే కానిస్టేబుల్ నుంచి హెడ్ కానిస్టేబుల్ ట్రైనింగ్ అక్కడ అయ్యింది. మళ్ళీ 6 months police academy, Hyderabad police అకాడమీలో అప్పాలో మేము ట్రైనింగ్ అవ్వడం జరిగింది. ఆ ట్రైనింగ్లో మరి నాకు అవార్డులు వచ్చినాయి అనుకోండి. అవన్నీ ఇప్పుడు చెప్పుకుంటే ఏదో గొప్ప చెప్పుకుంటున్నాడు వీడు అనుకుంటారు. కాబట్టి ఆలోచించండి సార్, మీరు ఈ వ్యవస్థని మరి ఏ రకంగా దీన్ని కాంపిటేటివ్, పూర్వం మెరిట్ మీద టెస్టులు ఉండేవి. సరే మీ ఎవరికి ప్రమోషన్స్ రావట్లేదు అని చెప్తే దానికి హైకోర్టులు ఏం చేసినాయి అంటే మెరిట్ కమ్ సీనియారిటీ అన్నారు. అంటే పూర్వం seniority cum merit cum seniority ఉండేది, ఇప్పుడు సీనియారిటీ కమ్ మెరిట్ అని చెప్పి ఇప్పుడు కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. మరి మీరేం చేస్తున్నారు? సీనియారిటీ కమ్ మెరిట్ అంటే ఒక బ్యాచ్లో ఒక 100 మంది ఉంటే ఆ 100 మంది బ్యాచ్లో ఏజ్ని బట్టి వాళ్ళ సీనియారిటీని తీసి ఆ 100 మందిలో దాన్ని బట్టి మీరు లిస్టు తయారు చేయాలి. కానీ మీరు ఏం చేస్తున్నారు? కేవలం ఏజ్ మీదే డిపెండ్ అయ్యి మెరిట్ని పక్కన పెట్టేశారు, మెరిట్ని తీసి పడేశారు పూర్తిగా. మెరిట్ని తీసేస్తే ఇక సఫర్ అయ్యేది ఎవరు? ఇన్వెస్టిగేషన్ సరిగా చేయడం రాక ఈరోజు కేసులన్నీ కోర్టుల్లో పోతున్నాయంటే కారణం ఇదే కారణం. ఇన్వెస్టిగేషన్ ఎవ్వరు సరిగా నేర్చుకోలేదు. కేవలం నేను ఈ విషయం నేను డైరెక్ట్ రిక్రూట్ ఎస్ఐలు కూడా నేను ఇదే ఫాల్ట్ అని చెప్తున్నా. డైరెక్ట్ రిక్రూట్ ఎస్ఐలు కూడా ట్రైనింగ్లో ఇదే చెప్తున్నారండి. మరి సెమిస్టర్ ఎగ్జామ్స్ తర్వాత ఆబ్జెక్టివ్ టైపు క్వశ్చన్ పేపరు ఏముంటుంది వాళ్ళకి? తీరా ప్రాక్టికల్ ట్రైనింగ్కి పోలీస్ స్టేషన్కి ఏమైనా మీరు ప్రాక్టికల్ ట్రైనింగ్కి ఇస్తే వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ నేర్పరు వచ్చిన ఎస్ఐలు అందరూ. వాళ్ళని ఏంటంటే ఆ రోడ్డు మీద పంపించి వాళ్ళకి ఈ ఫైన్లు వేయించడం, ఎంవీ యాక్ట్ ఫైన్లు వేయించడం వాళ్ళతోని, లేకపోతే పెట్టి కేసులు రాయించడం, లేకపోతే గేమింగ్ యాక్ట్ కొత్త కొత్త కుర్రాళ్ళు కదా ఈ పేకాటలు రైడ్ చేయడం, లేదంటే ప్రాస్టిట్యూట్స్ రైడ్స్ గురించి పరుగులు పెడుతుంటారు.
మరి ఇది దానివల్ల కాస్త పబ్లిసిటీ కూడా వస్తుంది వీళ్ళకి. లేదంటే ఈ మధ్యకాలంలో కొంత మసాజ్ సెంటర్లు, ఆ మసాజ్ సెంటర్లకి మీద పడుతున్నారు ఇప్పుడు. ఎందుకు ఈ పబ్లిసిటీ పిచ్చి ఎందుకు? ఎందుకు సార్? మీరు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారిని నేను అడుగుతున్నా, రాష్ట్రంలో సైబర్ క్రైమ్ ద్వారా కోట్లాది రూపాయలు పోగొట్టుకుంటున్నారు ప్రజలు. దాని గురించి ఏ రోజు మీరు మాట్లాడలే. కేవలం మాట్లాడారు, నేను సైబర్ సెల్ని పెట్టేశాను. ఏం పెట్టారు సైబర్ సెల్? ఆ 1093 1913 ఏదో దానికి 1930కి ఏదో దానికి పెడతారు. అదేదో అది మీ PRGS లాగే ఉన్నాయి అవి కూడా. ఎందుకంటే పబ్లిక్ గ్రీవెన్స్కి సంబంధించిన పిటిషన్లు వస్తాయి. ఆ పిటిషన్లు ఏమున్నాయి, దాని మీద ఏం డిస్పోజల్ ఇస్తున్నారు? ఏం డిస్పోజల్ ఇస్తున్నారు? అయితే సివిల్ డిస్ప్యూట్ అని రాస్తారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అని రాస్తారు. ఎవరికి న్యాయం జరుగుతుంది అందులో? ఎవరికన్నా న్యాయం జరిగిందా? నాకు తెలిసి 50% కనీసం ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేయట్లేదండి ఈ PRGS పిటిషన్ల మీద. నాకు ఫిజికల్గా నేను చెప్తున్నా, నేను ఒక వ్యక్తిని పంపించా, అతనికి మోటార్ సైకిల్ పోయింది. మోటార్ సైకిల్ పోతే ఆ మోటార్ సైకిల్ పోయినందుకు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగాను, నేను కూడా తిరిగాను. నేను బీయింగ్ ఏ రిటైర్డ్ ఆఫీసర్ నేను తిరిగాను. వాళ్ళు ఎఫ్ఐఆర్ వేయలేదు. ఫైనల్గా ఏమైంది, ఓరి బాబు ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి చెప్పరా అన్నాను. ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాడు, అక్కడ కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చినా మళ్ళీ సేమ్ స్టిల్ ఈ రోజుకి టూ ఇయర్స్ ఎంత అయింది, 1 ఇయర్ ఎంత అయింది, ఈ రోజుకి ఎఫ్ఐఆర్ వేయలేదు. కొన్ని వందల మోటార్ సైకిళ్ళు రికవర్ చేస్తున్నారు. అందులో ఆడి మోటార్ సైకిల్ ఉందో లేదో ఎవడికి తెలుస్తుంది? నువ్వు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తేనే కదా ఈ పోయిన ఎఫ్ఐఆర్ మోటార్ సైకిల్ ఉందో లేదో తెలిసేది. అది చేయట్లే, దాని గురించి ఎవరో ప్రశ్నించట్లే. సార్ ముఖ్యమంత్రి గారు మీకు దండం పెడతాం సార్, ఈ ప్రవీణ్ పగడాల గారి విషయం ఇంకా ఆపండి సార్. మీరు ఏంటి సార్ ఇది ఒక్కటేనా పోలీసు వారు చేసిన ఉద్యోగం? ఇది ఒక్కటేనా? ఈ 3 సంవత్సరాల్లో ఈ రెండు మీరు మీ ఈ 14-18 నెలల్లో పోలీసు వారు చేసిన ఘనకార్యంలో ఇదొక్కటేనా? వాళ్ళు చేసిన ఘనకార్యం ఇదొకటేనా? ఇదొకటే చెప్పుకుంటారండి సార్ అస్తమానను. ఏంటి సార్ ఇది? మత కల్లోలాలు సృష్టించడానికి ప్రయత్నించారా? అరే మీరు అన్నట్టు మీరు చెప్పారుగా, ఎగ్జాంపుల్ చెప్పారు కదా, ఒక ముస్లిం ఒక హిందువుని పొడిస్తే ఆ హిందూ వెళ్ళి 5 ముస్లింలు పొడిస్తే మళ్ళీ ఆ 5 వెళ్ళి 10 మంది పొడిస్తే అది ఎంతోమంది చనిపోయి ఇంత ఘర్షణలు ఎక్కువైపోయి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం విపరీతంగా మత కల్లోలు వచ్చేసిందని మీరే చెప్పారు. రాజమండ్రిలో ప్రవీణ్ పగడాల గారు చనిపోయినప్పుడు ఏ ఒక్కరైనా ఏ వాహనం మీదైనా ఒక్క రాయి వేశారా ఎవరైనా? ఏ క్రైస్తవుడైనా ధర్నా చేశారా? లేకపోతే ఏ క్రైస్తవుడైనా రాస్తారోకో చేశారా? ఏం చేశారు సార్ అక్కడ? ఆడెవడో పిచ్చోడాడు, ఆ పిచ్చోడు వచ్చి ఊసకోత కోస్తానంటే నిజంగా ఊతకోత కోసాడు ఆడు.
ఆడేదో ఆవేశంలో ఆడు ఊచకోతకు వస్తానన్నాడు. ఆ ఒక్కటే పట్టుకుని మొత్తం క్రైస్తవులందరినీ రౌడీలుగా మీరు చిత్రీకరించి వాళ్ళందరి మీద, ఇంక్లూడింగ్ హర్షకుమార్ గారి మీద కూడా మీరు 196 BNS అంటే మీరు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ సెక్షన్ ఆర్డర్ చేయలేదు సరికదా, అడుగుతున్న వాళ్ళందరి మీద 196 BNS act అంటే వర్గ వైషమ్యాలు సృష్టిస్తున్నారు అని చెప్పి వీళ్ళందరి మీద కేసు పెట్టారు మీరు. అది ఎంతవరకు సమంజసం? ప్రశ్నించిన వాళ్ళందరి మీద వర్గ వైషమ్యాలు సృష్టిస్తున్న కేసులు పెడతారా? హర్షకుమార్ గారు ఆయన అడిగింది ఏంటి? ఆయన హిందువుల గురించి మాట్లాడలేదే, ఆయన ఏం మాట్లాడలేదే. అక్కడ ఎవరో వచ్చిన వాళ్ళు, ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చిన వాళ్ళు కొంతమంది పేర్లు చెప్పారు, ఓకే వాళ్ళు చెప్పారు. మీరు ఏమన్నా వాళ్ళని పిలిపించి ఏమైనా విచారించారా? రాధా మనోహర్ దాస్ అన్నారు, కరుణాకర్ సుగ్గున అన్నారు, ఆ లలిత్ కుమార్ అన్నారు, హమారా ప్రసాద్ అన్నారు, ఇంకెవరెవరో పేర్లు చెప్పారు. ఆ ప్రజల్లో ఏదో అనుకున్నారు. అనుకుంటే పోనీ మీరు ఎవరినన్నా విచారించారా? ఎవరినన్నా పిలిపించి కనీసం వాళ్ళ స్టేట్మెంట్ అయినా రాసుకున్నారా? అసలు ఎవరు చెప్పారు సార్? క్రిస్టియన్స్ ఎవరు చెప్పారు సార్ వాళ్ళకి? ఇన్వెస్టిగేషన్ చేసిన అధికారులకి అక్కడ ఎంఆర్ఓ చేత పంచాయతీ రిపోర్ట్ రాయించారు. ఆ ఎంఆర్ఓ గారు దాంట్లో ఈ హిందూ సోదరుల పేర్లు అన్నీ రాసేశారు. దాంట్లో ఎవరు చెప్పారు? ఒక సాక్షి చెప్తేనే శవ పంచాయతీ సమయంలో ఎవరైనా సాక్షి ఆ పేర్లు చెప్తే వాళ్ళ మీద మాకు అనుమానం ఉందండి అని ఆ పేర్లు చెప్తే అది రాయాలి. అంతేగాని ఎవరో చెప్పుకోకుండా ఎవరో పబ్లిక్లో ఇలా వాళ్ళ కేకలేస్తే ఆ పేర్లు రాసేసి మీరేమో మత కల్లోలాలు సృష్టిస్తున్నారు క్రైస్తవులు అని చెప్పి మా మీద నిందలేస్తారా? ఏంటి సార్ ఇంకెన్నాళ్ళు సార్ ఇలాగ మా మీద? మీరు ఆలోచించండి సార్. ఆలోచించి ఇప్పటికన్నా ఆ ప్రవీణ్ పగడాల గారిని ఆయన వ్యక్తిత్వ హననం చేయడం ఆపండి సార్. ఎందుకంటే మేము అశక్తులు అయిపోయాం సార్. నేషనల్ హ్యూమన్ రైట్స్కి వెళ్ళినా సరే అక్కడి నుంచి అక్కడ కూడా న్యాయంగా జరగట్లే మాకు. మేము మిమ్మల్ని బతులాడుకోవడం తప్ప మీ మీద మేము పోరాటం చేయలేము. అశక్తులు అయిపోయాం మేము. ఎందుకంటే మీరు అప్పుడే ఐదోసారో ఆరోసారో మీరు అంటున్నారు. ఇవాళ అయితే నిన్న కానిస్టేబుల్స్ దాంట్లో ప్రోగ్రాంలో అయితే మరీ దారుణంగా హైదరాబాద్ నుంచి ఒక పాస్టర్ తాక్కుంటూ తాక్కుంటూ పడిపోతూ వచ్చి రాజమండ్రిలో చచ్చిపోతే ప్రభుత్వం చేసిన హత్య అని చెప్పి అంటున్నారు. ఎవరన్నారు ప్రభుత్వం చేసిన హత్య అని? ఉదాహరణకు అని ఉంటారా? ఇలా ఇది ఖచ్చితంగా మీరు సరిగా చేయలేదు కాబట్టి ప్రభుత్వం చేసిన హత్యగానే భావిస్తామని అన్నారు. ఈరోజు నేను చెప్తున్నా, నిజంగా ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే ప్రవీణ్ పగడాల చనిపోయాడు. ఫస్ట్ మీరు హైవే పక్కనే లిక్కర్ షాపులు అలౌ చేయడం ఒక పెద్ద తప్పు, అది రూల్స్కి వ్యతిరేకం. రెండు, ఇక్కడ యాక్సిడెంట్ జరిగిన మన ఎక్కడైతే ఆయన చనిపోయారో అక్కడ ఆ ప్లేస్లో 20 అడుగుల మేరకు మార్జిన్ అంతా బ్లాక్ స్టోన్స్ స్ప్రెడ్ చేసి ఉన్నాయి అక్కడ. ఏమంటే అది ప్రభుత్వం నిర్లక్ష్యం కదా, కన్సర్న్ డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం కదా అది. వాళ్ళు అక్కడ అది జరిగినప్పుడు అది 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 కేవలం అది ఆ చిప్స్ అక్కడ లేకపోతే ఆయన స్కిడ్ అయ్యి కింద పడిపోకపోడు కదా. ఆయన బండి ఆయన నెత్తి మీద చనిపోకుండా ఉండును కదా. మరి ఎవరు నేరస్తులు దీంట్లో మీరు చెప్పండి, ఎవరు బాధ్యులు దీంట్లో? తర్వాత అక్కడ గార్డు కూడా లేదు. మీరు మొత్తం హైవే అంతా గార్డు ఉంటుంది, అక్కడ గార్డు లేదు. కనీసం సిగ్నల్ సంబంధించిన ఇండికేటర్స్ కూడా అక్కడ ఏమీ లేవు. కనీసం ఒక పోలో లేకపోతే ఏదో ఉండి వైట్ పెయింట్ ఏదో వేస్తే ఓకే, దాన్ని నమ్ముకోవచ్చు, అది లేదు. ఎందుకు సార్ ఇలాగా అందరిని ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు సార్ మీరు? ఆలోచించండి సార్ ఇది. ఎందుకంటే మేము మాకు అశక్తులం సార్, మేము మైనారిటీసం కాబట్టి మేము ఎవరితోనూ మాట్లాడడానికి అవకాశం లేదు. ఇప్పుడు వాళ్ళ వైఫ్ ఉన్నది, వాళ్ళ వైఫ్ పోనీ ఇన్సూరెన్స్ క్లెయిమ్కి లేదు. ఎందుకంటే మీరా ఇది అంతా డాక్టర్స్ చక్కగా రాసి పెట్టారు దాంట్లో, ఇదంతా లిక్కర్ తాగడం వల్ల కన్జంప్షన్ ఆఫ్ ఇథైల్ ఆల్కహాల్ అని చెప్పి రాసి పెట్టారు. అసలు మీరు ఆ సెల్ ఫోన్లు చూసుకుని, సెల్ ఫోన్లు తీసుకుని, సెల్ ఫోన్ డేటా తీసి, సెల్ ఫోన్ డేటాలో మన ఫోన్పే ద్వారా మీరు పలానా కంపెనీలకు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేసి వాళ్ళ సీసీ ఫుటేజ్లు తీసుకున్నారు. మరి అది అంతా రైట్ టు ప్రైవసీ కదా, రైట్ టు ఆ ప్రైవసీని మీరు విఘాతం కలిగించినట్టు కదా ఈ మొత్తం. అరే ఎంత చక్కగా మీరు మరి ఉన్నత స్థానంలో ఉన్నారు సార్, మీరు కాస్త చట్టం కూడా తెలుసుకోండి సార్, చట్టం కూడా తెలుసుకోండి. చనిపోయిన వ్యక్తికి కూడా right to privacy, right to dignity అని ఉంటుంది. మీరు ఆ రెండింటికి విఘాతం కలిగిస్తున్నారు మీరు. మరి ఆలోచించండి సార్, న్యాయం చేయండి సార్, చనిపోయిన వ్యక్తికి న్యాయం చేయండి. మేము ఇప్పుడు హత్య ఎవరినో అరెస్ట్ చేయమని మేము చెప్పట్లే. ఎందుకు సార్ అస్తమానం వదిలేశారు? వదిలేసిన దాన్ని ఇంకా మీరు సాగదీస్తూ సాగదీస్తూ ఇంకా ఎన్ని సంవత్సరాలు ఆయన పేరును పెట్టి మీరు ప్రజల దగ్గర మీరు మార్కులు కొట్టుకుందామని చూస్తున్నారు. అదేమన్నా పోనీ మత ఘర్షణలు నివారించేశారట పోలీసులు. అంత ఇమ్మీడియట్లీ రెస్పాండ్ అయిపోయి, ఎక్కడ రెస్పాండ్ అయ్యారు ఇమ్మీడియట్లీ? సిగ్గుండాలి చెప్పుకోవడానికి. ఇమ్మీడియట్లీ రెస్పాండ్ అయ్యారా? ఆలోచించుకోండి, నా పాత వీడియోలు వినండి. ఇమ్మీడియట్లీ రెస్పాండ్ అయ్యారో లేకపోతే అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందో మీకే చెప్తారు, తెలుసుకోండి. Thank you.